ఉంది.
ఇంటికాడ పెట్టుకున్నా ఆటో.
ఎందుకు?
ఏం చేయమను, revanth reddy ఎక్కిండు కదా,
revanth reddy ఎక్కిందని ఇంటికాడ పెట్టుకున్నావా?
బస్సులో ఎంతమంది పోతున్నారని లెక్క పెడుతున్నాం, ఇంటికాడ పెట్టుకున్నాం.
అంతేనా? నడతలేవా ఆటోలు?
నడుతున్నాయి, అందుకే ఇంటికాడ పెట్టినా.
నడితే ఇంటికాడ ఎందుకు పెడతావు?
అదే నడవకనే ఇంటికాడ పెట్టినా. మరి
మరి ఇంటికాడ పెట్టుకో బాబు, నీకు పైసలు ఎత్తా అన్నాడా ఎట్లా?
ఏ ఇస్తుండు, 10-10 వేలు ఇస్తుండు.
నెలకా?
నెలకు 10,000 ఇస్తుండు. అవి ఏం చేయాలని అర్థమవుతలేదు.
అంతేనా? మిత్తిలకి చెప్పాను.
ఇచ్చిన కాగితాలు రాస్తలేరు ఎవరు, ఇచ్చిన కాగితాలు రాస్తలేరు.
అంతేనా?
అంతే. revanth reddy ఎక్కి నుంచి ఇప్పుడు ఏడాది దగ్గర వచ్చే 2 ఏళ్ళు వచ్చాయి. ఇంటికాడ పెట్టిన ఆటోలు కొన్ని ఫైనాన్స్ పాలైనాయి, కొన్ని అప్పుల బాధకు ఇనుప సామాన్ అమ్మిర్రు, ఏం నడతలేవు ఇక.
బందా ఇంటికాడనే?
బంద్.
మరి బంద్ అయితే ఎట్లనే కుటుంబం ఎట్లా గడవాలి?
ఏమో అప్పుల బాధ కొంతమంది చత్తురు, ఇక మిత్తిలు కట్టలేక కొంతమంది ఎడుతురు, ఫైనాన్స్ బాధకు కొంతమంది ఇడిచిపెట్టిర్రు ఆటోలు.
అంతేనా? ఆటోలు మరి ఎవరన్నా ఊళ్ళో ఆపదకు సంపదకు మీ ఆటోలే నడవాలి కదా, ఇంటికాడ పెట్టుకుంటే ఎట్లా?
ఇక గట్లే వాళ్ళన్నా నా సొంటోళ్ళు మొండికి తిప్పలు పడ్డోళ్ళు ఉంటారు.
ఈ ఫ్రీ బస్ వల్ల మొత్తం దెబ్బ పడ్డదా?
అట్లా మొత్తం దెబ్బ మోసం.
ఫైనల్గా అందరికి ఎట్లుంది కాంగ్రెస్ పాలన?
మంచిగానే ఉంది, రూపాయి ఇచ్చి 2 రూపాయలు గుంజుతుండు.
అంతేనా?
మగవాళ్ళకు 40 రూపాయలు చేసిండు బస్ ఛార్జీ, ఆడోళ్ళకు ఫ్రీ పెట్టిండు. ఇక వాడు పెట్టింది ఏముంది ఫ్రీ,
ఆ ఫ్రీ పెట్టింది ఇంటికెళ్ళి గుంజుతుండేమో.
మరి డబల్ ఛార్జీ. ఇప్పుడు పెళ్ళాం మొగడు పోతే పెళ్ళానికి ఫ్రీ, ఆడోళ్ళ పెళ్ళానికి ఫ్రీ, మొగానికి డబల్. ఇకేముంది, ముల్లె పట్టరాదు, ఎక్కరాదు.
అంతే.
ఆటోలలో అయితే ముల్లెలు ఇంటికాడ దించొద్దురు. ఇప్పుడు ఎవడు బస్సు వాడు వస్తాడా దించొస్తాడా? ఎవడు దించొత్తలేడు. వాళ్ళకు కూడా గోసగోసన అవుతుంది,
ఇక వాళ్ళకి గొసగొస అయినా 20 రూపాయలు తప్పుతాయని ఎక్కిపోతారు కదా.
ఎక్కిపోతురు
కానీ డబల్ అయితేనేం తెలుస్తలేదేమో.
అవుతుంది, వాళ్ళకు కూడా అర్థమవుతుంది.
ఇప్పుడు ఇబ్బంది పడుతున్నాము. పొద్దున్న 4 రోజులు లైన్ కట్టినా ఒకటి దొరుకుతలేదు.
4 రోజులు కట్టినావా లైను?
4 రోజులు ఇప్పటికి మొన్న కట్టి దొరకలే.
దొరకలే. ఎట్లుంది, ఏముంట అంటుండ్రు?
మళ్ళా దానికి ఏందా ఇది మన ఓటీపీ నెంబర్, ఓటీపీ చెప్పన్నట. మన వాళ్ళకి చెప్పినట్టు ఓటీపీ నెంబర్ చెప్తేనే మందు బస్తారు వస్తుర్రు, లేకపోతే లేదు. లేకపోతే పో, అవసరం లేదు, వాడు అడుగుపో మీద, వాళ్ళు గట్లనే పంపిస్తుర్రు. మేమేం చేస్తాం? అప్పుడేమో అడగకుండా పోయి ఇడికే లారీలు పంపిస్తురు. ఒక్కొక్కడు 10, 20 వాళ్ళకి ఎన్ని అవసరం ఉంటాయని పెద్ద రైతులు ఎట్లుంటే గట్లనే తీసుకొని పోదురు. ఇప్పుడు బొబ్బనే లేదు, ఎక్కడెక్కడ వస్తురు, మందు బస్తాలే దొరుకుతలేవు. అది ప్రాబ్లం. ఇప్పుడు ఏం చేయమంటావు? దున్నినా మడ పెట్టినాము, మందు లేక ఎండిపోతున్నాయి, అంత రోగాలు వాటినాయి పోతున్నాయి. మందు ఊరియాతోనే ప్రాబ్లం. అదే మేడం, అంతే, ఊరియాతోనే ప్రాబ్లం. ఊరియా కావాలి మాకు. ఎన్ని అంటే అని అప్పుడు ఇచ్చిర్రు ప్రభుత్వం ఉన్నప్పుడు. ఈ ప్రభుత్వం వచ్చిందా ఒకటే, అది వద్దంతా లైన్ కడితే 2 రోజులు 3 రోజులు తిరిగితే లారీ కొరకు తిరిగితే అది కూర్చుంటే కూర్చుంటే ఒక్క సంచి
పోయిన తాపలి తిప్పలు ఉండేనా?
లేదు, లేదు, పోయిన తాపలు లేదు. ఈసారి
దేని తిప్పలే పోయిన తప్పల మందు బస్తాలు లేదు, రైతు బంధుకు లేదు, నీళ్ళకు లేదు, దేనికి లేదు.
ఏనికి లేదు. ఇప్పుడే
నడేసి ఊరేయాలి ఇప్పటికి.
పొద్దుగాల అప్పుడు సార్ వచ్చి చెప్పిండు, సార్ వచ్చి ఏం చెప్పిండు, ఓటీపీ నంబర్ చెప్పేటకుర్రి, కాకపోతే అదేది మన ఈ కార్డు తీసుకొని జిరాక్స్ తీసుకొని ఇచ్చేయరు.
అన్నారా? నిన్న మొన్న ఓటీపీలో నడిపించిర్రా?
ఓటీపీ.
ఓటీపీ చెప్తేనే బత్తి ఇచ్చిర్రు.
ఓటీపీ. ఓటీపీ లేదు, అట్లా నడిపించారు. ఇవాళ ఓటీపీ అడగకుండా ఇచ్చేసిర్రు ఇవాళ.
మళ్ళీ రేపు వస్తుందట లోడు.
ఏమో తెలియదు ఇక.
లోడ్ వచ్చేది తెలియదు మనకు, వాడు
ఆ మేడం చెప్తుందట
ఆడ లోడ్ వీడికి వచ్చేది తెలియదు, అది సచ్చేది తెలియదు మాకు. వీడికి వచ్చేదాకా నమ్మిక లేదు, వీడికి వచ్చేదాకా తెలియదు మేడం మాకు. వీడికి వస్తేనే మాకు లెక్క, వీడికి రాకపోతే లెక్క లేదు.
పోయిన తప్పల రైతు బంధుకు కానీ వీటికి కానీ ఏమైనా ఇబ్బందులు
ఏం లేదు.
రైతు బంధు ఇబ్బంది పోయినసారి ఇచ్చలే.
పోయిన తాపాలంటే kcr అప్పుడు అంటున్నా.
kcr అప్పుడు ఏం ఇబ్బంది లేదు, లేదు లేదు. గుట్టకి ఇచ్చిండు, పల్లెకి ఇచ్చిండు, పాటకి ఇచ్చిండు, అండ్లకి ఇచ్చిండు, అండ్లకి ఇచ్చిండు, ఇచ్చిండు మేడం.
మనకు పంటకు ఉందనగానే ఆయన ఏడి
ఇస్తలేడు.
మొన్న
ఇగో సగము ఇప్పుడు పరం ఉంటుంది మేడం, పరంప ఉంటుంది కదా, సగం ఇచ్చిండు, సగం కొట్టిండు. ఇప్పుడు అప్పుడే మొత్తం ఇచ్చిండు, అప్పుడు మొత్తం ఇచ్చిండు మేడం.
ఇప్పుడా?
చాలా ఘోరం మేడం, చాలా ఘోరం ఇప్పుడు.
అదొకటి ఇండ్లు లేనోనికి లేనే లేదు ఇప్పుడు. ఇప్పుడు మా కొడు మాదే కానీ ఎవ్వందే కానీ ఒక్కొక్కడు 20 ఏళ్ళ కొల కిరాయికుంటారు, వానికి ఇల్లు లేదు. ఒక్కొనికి ఇప్పుడు ఈడు ఇల్లు ఉన్నది, వాని ఇంట్లో 4 పింఛన్లు 5 పింఛన్లు, వానికే మళ్ళీ ఇల్లు మొదలు.
మాకు పింఛను, నాకు పింఛను ఎవరు?
నేను ఇప్పుడు 63 ఉన్నా, నాకు పింఛన్ అడిగితే లేదు.
పెట్టుకున్నావా అప్లికేషన్?
వీడికి 4 సార్లు ఇచ్చిన లేదు. నాకన్నా
నేను ఏం చెప్పాలి? నేను నీకేం చెప్పాలి?
ఆమె చెప్పదు కానీ అయితే మనకన్నా చిన్న ఏజీలకు పింఛన్ వస్తుంది, అన్ని వస్తుంది. ఇక అది మన నొష్ట రాసి లేదనుకున్నాం, సపడేకున్నాం. అది ఇది మాకు ఇబ్బంది.
తీసుకుపోయి మళ్ళీ లోపల
ఇప్పుడు మా ఎవరికే కానీ ఇండ్లు లేనోనికి ఇండ్లు అన్నప్పుడు ఇండ్లు లేనోనికే ఇవ్వాలి, ఇండ్లు ఉన్నోనికి ఇవ్వద్దు. వానికి ఇంట్లో ఈడే ఇల్లు ఉండే మళ్ళీ ఆడ ఇల్లు ఉండవు, ఎవడ ఉంటాయి.